చెప్పు.
అన్న మీ పేరన్నా?
నా పేరు చలిపిండి కోటేశ్వరరావు, నేను వ్యవసాయం చేస్తా.
ఏం చేస్తుంటారన్న? వ్యవసాయం చేస్తుంటారు. ఏంటన్నా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, ఈ ప్రభుత్వం గురించి మీరు ఏమనుకుంటున్నారన్న?
ప్రభుత్వం బాగానే ఉందబ్బా, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు, మనం గెలిపించాడు కూర్చోబెట్టాము. రైతుల గురించి ఒక్కళ్ళు ఆలోచించలేదబ్బా. ఫస్ట్ థింగ్ ఎవరు ఆలోచించారు? ఏ నాయకుడైనా సరే ఇది మార్కెట్ లేదు, మేము ఆ పథకాలు ఇచ్చినాం ఈ పథకాలు ఇచ్చినాం చెప్తున్నారు. కానీ మేము పలానా చోట రైతు గురించి ఇలా ఇబ్బంది పడుతుంటే ఆయనకు మేము ఈ మద్దతు రేటు కానీ, ఈ మిర్చి రేటు అసలు పూర్తి పడిపోయింది. పదివేలు ఎనిమిది వేలు మిరగాయలు అమ్ముతున్నాయి. మేము పెట్టుబడి ఎంత పెడుతున్నాం? కోత కూలీలు పెరిగినాయి, వాళ్ళు బతకలేకపోతారు. కోత కూలీలు కూడా వాళ్ళకి పెరగపోతే వాళ్ళకి నిత్యావసర సరుకులు పెరిగినాయి, వాళ్ళు బతకలేరు, వాళ్ళకి ఇవ్వాలా. మందు బుడ్డి రేటు ఎంత ఉందో చెప్పమను. పిన్నీస్ తయారు చేసినోడు కూడా పిన్నీస్ తయారు చేసినోడు కూడా వాడు రేటు వాడే నిర్ణయిస్తాడు. నేను మిర్చి బండి ఎత్తుంటే నా రేటు నేను చేసి కొంటారా? కందులు పూర్తి పడిపోయింది. నిరుడు పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు అమ్మినాయి, ఇప్పుడు ఆరు వేలకు వచ్చినాయి. దిగుబడి లేదు. ఇంకా దేవుడు వాళ్ళకు ఒక్క దేవుడు దేవుడు అవకాశం ఇచ్చిండు, వాటర్ ఇచ్చిండు. వానలో సరిగ్గా పడ్డా పడకపోయినా ఆ డాముల నుండి అది ఒకటి మేలు చేసిండు. నాయకులు వరకు చేయట్లే. ఏ నాయకులు, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, రైతు గురించి ఆలోచించట్లే. ఫస్ట్ ఎక్కడ ఆలోచిస్తారో చెప్పమను.
ఇంకా ఈ పథకాల ముచ్చట ఏంటంటారన్న? ఈ పథకాల గురించి ఏంటంటారు?
పథకాలు కరెక్టే సార్, పథకాలు ఇస్తుండు, వాటి వలన ఎవరు నిజమైన లబ్ధిదారులు పథకాలు తీసుకుంటారా? అసలైన లేనోళ్ళు పింఛన్ ఇస్తుండు, లేనోళ్ళు తిండికి లేనోళ్ళు, ఆస్తి లేనోళ్ళు వాళ్ళు తీసుకోవాలా? నాకు నాలుగు ఎకరాలు ఉండా పింఛన్ వస్తూనే ఉంది, రావట్లేదా?
వస్తున్నారు.
కొడుకులకు పెడతారు పొలాలు, ఇల్లు ఈయన పింఛన్ తీసుకుంటుండు, ఫస్ట్ తారీఖు పింఛన్ ఇవ్వాలా? కష్టపడేవాడికి లేదు. మాకేమైనా ఉందా? రైతులకు ఉంది. రైతులు కూడా పింఛను కానీ రుణమాఫీ కానీ మాకు వద్దబ్బా, మాకు అవసరం లేదు. మాకు రేటు, మద్దతు రేటు, ఖర్చు గిట్టుబాటు అయ్యే రేటు. వాళ్ళ మందులు ఉన్నాయి, విపరీతం కొట్టాల్సి వస్తుంది. మందులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకుంటూ పోతా ఉన్నారు. ఒకప్పుడు కట్ట ఒకప్పుడు కట్ట రేట్ ఎంత ఉంది మందు కట్ట? ట్వంటీ ఎయిట్ కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ, వాళ్ళ పదిహేడు వందలు దాటిపోయింది. ఆ ఏరియా వచ్చేసి వాళ్ళు ఎవడికో ఒక గ్రోమోరు కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎత్తుకుంటారు. పదో పరక ఆపేస వాళ్ళు తీసుకొని, సరే నీకు నాలుగు కట్టలు ఇట్లా మాకు గ్రోమోర్ కడిగిపోతే నాలుగు కట్టలు ఇట్లా నువ్వు ఎత్తుకునేవాడు లోడు లోడు ఎత్తుతూనే ఉన్నాడు. ఎవడు రైతు చూసేవాడు ఎవడు? పథకాలు ఇస్తుండు. పథకాలు కూడా నిజమైన లబ్ధిదారులకు పథకాలు ఇస్తే మంచిది.
అంటే ఇప్పుడు తల్లికి వందనం అనేసి చెప్పారు కదా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఉపయోగమే కదా. మరి ఇంట్లో చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫీజులు కట్టడం, మనకి ఇప్పుడు ఈ రైతులకి ఇప్పుడు ఇబ్బందిగా మారింది. అదే డబ్బులు ఆయన వేస్తే రైతులకి ఆయన వంతు సహాయం చేసినట్టు ఉంటుంది, మనం స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా.
కరెక్టే సార్, అటువంటి మంచి పనే, అది అవసరమైంది. దాని గురించి మాకు అంత నాలెడ్జ్ లేదు. అది అవసరమైంది, నిజంగా ఉపయోగపడేదైతే ఇచ్చే ఇచ్చితే మంచిదే, దానికి మేము కాదనం. కానీ పింఛన్ల నిమిత్తంలో చాలా డబ్బు వేస్ట్ అవుతుంది.
చూడండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి. అసలు మామూలుగా అనవసరమైన మా ఊరు దాదాపు ముప్పై ఆరు లక్షలు ఎంతంట పులిపాడు, ముప్పై ఆరు లక్షలు పింఛనంట.
హ్మ్. పులిపాడు.
ఒక్క ప్రతి నెల ముప్పై ఆరు లక్షలు ఇచ్చుకుంటూ వస్తే అదే డబ్బుని నిజమైన లబ్ధిదారులకు ఇచ్చేసి మిగతా దాన్ని ఇంకో దానికి ఉపయోగపడితే పొలాల బాటలు, ఇట్లా చెరువు ఉంది మా దగ్గర, చెరువు ఉంది, ఒకసారి ఆ చెరువు వీడియో తీయండి.
హ్మ్.
ఆ చెరువు డెవలప్ చేస్తే ఒక వన్ మంచి సుందరంగా తయారైద్ది అక్కడ. అలాంటి వాటికి ఉపయోగిస్తే మొత్తం కబ్జాల్లో ఇలాంటి వాటిలో ఉండటం, ప్లస్ పట్టించుకోకుండా రోత రోతగా. మొన్న ఏదో ఒకసారి సీఎం గారు వస్తున్నారని చెప్పేసి అప్పుడప్పుడు హడావుడి చేసి ఆఫీసర్లు
హ్మ్.
అదంతా శుభ్రం చేసిండ్రు. శానిటైజర్ బాగా మొత్తం శుభ్రం చేసిండ్రు అంతా.
హ్మ్. చెరువుని.
అంతకుముందు చాలా దరిద్రంగా ఉంది, చెత్త చెదారం, మున్సిపాలిటీ బళ్ళు లేవు, మున్సిపాలిటీ బళ్ళు లేవు ఊళ్ళో.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చి సైకిల్లో హై స్కూల్లో చూడండి ఒకసారి, ఆ ఒక పథకంలో దేంట్లో ఇచ్చారు వీళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు శుభ్రం చేయడం మొత్తం చెత్త కుప్పలు దిగారు. దానికి కనీసం ఒక నాలుగు లక్షలు దండగా ఉంటుంది. ఉపయోగం ఏంది? వెహికల్స్ వచ్చినాయి,
ఏదైనా గాని ఒక నాయకుడు వస్తున్నాడన్నా గాని, ఒక ఆఫీసర్ వస్తున్నాడంటే సో హ్మ్.
అప్పుడే శుభ్రం చేస్తున్నారు. ఉత్తప్పుడు ఎవరైనా శుభ్రం చేస్తాడా? కరెంటు వాళ్ళు పట్టించుకోరు. నిన్న కరెంటు వాళ్ళు మొత్తం స్విచ్లు ఇవన్నీ బిగించేసి చెట్లు కొట్టి నిన్న శుభ్రం చేసినారు. సీఎం గారు వస్తున్నారు, సీఎం గారు క్యాన్సిల్ ప్రోగ్రామ్ అనగానే కటిక్కున ఆపి దిగారు వర్క్. ఇంకేం లేదు, నాలుగు రోజులు హడావుడి చేసినారు ఆయన వస్తున్నాడని మొత్తం ఆపేసారు వర్క్, క్లోజ్, పని చేయలే. ఇంకా నాలుగు రోజులు అన్న అట్టను ఉండడం కొద్దిగా బాగుపడేది, ఊరు శుభ్రం అయ్యేది.
రాజకీయం అలా కొన రాజకీయం అలా కొనసాగుతుందంటారు.
రాజకీయం తప్పులేదు సార్, ఎవరు వాళ్ళు మేము మేము ఎట్లా చేస్తున్నాం వాళ్ళు అది చేస్తున్నారు. కానీ అవసరమైన దానికి ఇచ్చి అనవసరమైన దానికి కట్ చేసి సంపద సృష్టిస్తానండు చంద్రబాబు గారు. సంపద సృష్టిస్తాను, పవన్ కళ్యాణ్ గారు అన్నారు సంపద సృష్టిస్తానండు. సృష్టించాలా, సృష్టిస్తాను, అనవసరమైన ఖర్చులు కూడా తగ్గించాల. ఏది ఈ పథకాలు కూడా ఉచిత పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తారు సార్. ఇవాళ పనికి వచ్చేవాడు లేడు, పొలం పనికి వచ్చేవాడు లేడు. ఆయనకు వచ్చి ఆ పదివేలు ఏదో రకంగా ఇస్తాడు, అవి తీసుకుంటున్నారు నెల సరిపోయిన ఏదో రకంగా వాళ్ళు వెళ్ళేసుకుంటారు. కానీ పనిని పని చేయట్లే జనం, కష్టపడే మనస్తత్వం లేదు. మాకు రైతులకు వచ్చేసి అసలు మాకు రుణమాఫీ వద్దండి, ఒక వంద రూపాయలు కట్ట మందు కట్ట తగ్గించి ఒక వెయ్యి రూపాయలు మాలుకు రేటు పెంచాడు అనుకో, ఆ లక్ష నాకే మిగులుతుంది. నేను రెండు వందల కట్టలు మందు కట్టలు వాడతా సంవత్సరానికి.
హ్మ్. సంవత్సరానికి.
వంద తగ్గితే ఎంత అవుతాయి చూడు, ఒక ఇరవై వేలు వస్తాయిగా, ఇరవై వేలు మిగులుతాయిగా, ఆయన ఇచ్చినట్టే కయ్యి.
అంతే కదా!
వంద గంటలు మిరగాయలు పండిస్తా, ఒక వెయ్యి రూపాయలు రేటు పెంచింది అనుకో లక్ష రూపాయలు వస్తాయిగా. నేను లక్ష నేను మిగుల్చుకుంటగా. ఈ ఏడు రెండు లక్షలు మిగిలితే నెక్స్ట్ ఇయర్ నేను ఇంకో పది రూపాయలు వేసి నలుగురికి ఉపాధి కూడా చూపిస్తా, పని వాళ్ళు వస్తారు, అన్నీ జరుగుతుంటాయి. ఈ రోజు దండ ఈ సంవత్సరం దండకు వచ్చింది అనుకో, ముందుకు నేను పొలం వేయనుగా, మీ అందరికి భూ వద్ది.
క్లియర్‌గా.
రైతు వేయకపోతే ఎవడికి పోలేదు.
అంతే కదా!
ఎవరైనా ఎంప్లాయీస్ అయినా అంత సక్రంగా ఉండాలంటే ఫస్ట్ మన మన రాష్ట్రం కానీ మన దేశం కానీ ఫస్ట్ నీకు రైతు బాగుండాలా.
ఓకే.
అలానే మాకు ఏదో మేడలు కట్టించి మా మెడలు చేసి ఇవన్నీ మాకొద్దు, మేము కష్టపడేదానికి మాకు ఫలితం ఉంటే చాలు సార్.
ఓకే.
అది ఎక్కడన్నా ఉందా ఫలితం? నిజంగా చెప్పండి.
లేదు.
రైతు గురించి మీరు ఆలోచించండి, ఎంక్వైరీ చేయండి. ఎక్కడైనా కనుక మాకు గిట్టుబాటు ధర కనుక వస్తుంది. ఇప్పుడు మేము ఇరవై వేలు మిర్చి రేటు అడుగుతున్నాం, మీ ఇరవై వేలు నువ్వు తినాలంటే నీకు ఎక్కువ అవుతుంది బరువు. కేజీ రెండు వందలు పెట్టుకోవాలంటే మీ కాడికి వచ్చే రెండు వందల యాభై అయింది, తినాలంటే మీకు బరువు అయింది. మేము అది పండించాలి, ఖర్చు ఎంత అవుతుందో చెప్పండి. దాన్ని దాన్ని వాళ్ళు ఆలోచించి లెక్కలేసి మద్దతు రేటు మాకు ప్రకటిస్తే రైతు బాగుపడతాడు, తర్వాత రాష్ట్రం అంతా బాగుంటుంది. పథకాలు కూడా ఆయన అవసరమైన మంచి పథకాలు పెడితే దానివల్ల మా నష్టమే లేదు. మాకు ఈ పార్టీ ఆ పార్టీ ఆయన ఉచిత పథకాలు ఇచ్చిందని సరే జనం తేడా ఉండో గెలిపించారనుకో, మేము ఒక నోట్లో వైసీపీ కాదు టీడీపీ కాదు అసలు దాని గురించి మేము మాట్లాడం, మాకు అవసరంలా.
ఓకే.
నీకు ఒకసారి నిన్ను ఆడ కూర్చోబెట్టారు, నువ్వు మంచిదనేది డెవలప్ అనేది చెయ్యి. చంద్రబాబు గారి మీద ఒక ఉంది నమ్మకం ఉంది, నెక్స్ట్ మా పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఉంది, కొత్తగా వచ్చిండు ఏదో చేస్తారని ఉంది, ఆశ ఉంది. కొన్ని చేస్తున్నారు కానీ ఈ సంపాదన అనేది సృష్టిస్తా ఉంటారు కానీ రైతులను అసలు ఎక్కడా పట్టించుకోరు.
రైతులు పట్టించుకోవట్లా.